గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ యాభై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి ఏప్రిల్ మాసంలో. అలాగే నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త నిరాశను, ఇబ్బందుల్ని అందించే వాతావరణం కూడా కనిపిస్తుంది. ప్రధానంగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు నుంచి తృతీయ భావంలో మేషరాశిలోనికి ప్రవేశించడం వల్ల అధికారుల యొక్క స్నేహం పెరుగుతుంది. అధికారుల యొక్క సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అలాగే తండ్రి నుంచి సహాయాన్ని, ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు. అధికారుల అభినందనలతో అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుంభరాశి వారికి పోటీ ప్రపంచంలో మంచి విజయాలు, నూతన అవకాశాలు, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. వాహన లాభము, భూలాభాలు అధికంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. లాభదాయకమైన ప్రయాణాలు చేసి కూడా మీరు విజయాన్ని పొందడానికి అవకాశం కనిపిస్తుంది ఈ కుంభరాశి వారు కుజగ్రహం షష్ఠమ భావంలో సంచరించడం వల్ల. ఇక పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ద్వితీయ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ నెలంతా కూడా. ఈ కారణం చేత మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది, సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలా కార్యక్రమాలు మీరు ఇష్టంగా నిర్వర్తించి సుఫలితాలను అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధిని కూడా మీరు ఈ ఈ మాసంలో అందుకోవడానికి బుధుడు సహకరిస్తున్నారని చెప్పవచ్చు. ఇక చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల కుటుంబపరమైనటువంటి శుభకార్యాల నిర్వహణ జరుగుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. శ్రీజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని, ఆనందాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే పూర్వజన్మ పుణ్యం వల్ల కూడా నూతన అవకాశాలు, నూతన అభివృద్ధి, ఆదాయము అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ కుంభరాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అలాగే గురువు, శని, రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కుంభరాశి వారికి.
ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు చతుర్థ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల మిశ్రమ ఫలితాలను అందిస్తాడు. మీ మాటల వల్ల కొన్ని సందర్భాల్లో అపార్థాలు, కొన్ని సందర్భాల్లో సమాజంలో గుర్తింపు రావడానికి అవకాశం ఉంది. చతుర్థ భావంలో గురు సంచారం వల్ల విద్యారంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు, వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ జరుగుతుంది. కుటుంబంలో శుభకార్యాల వల్ల దుబారా ఖర్చులు కూడా వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఈ కుంభరాశి వారికి ద్వితీయ శని దోషం అనగా ఏల్నాటి శని దోషంలో రెండవ భాగంలో ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రకంగా ద్వితీయ శనిభావం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి విపరీతమైనటువంటి ఖర్చులు పెరిగి రావాల్సిన ఆదాయం చేతికి అందకుండా నష్టపోయే సూచన కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని సందర్భాల్లో పనులు వాయిదా పడ్డం, సోమరితనం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన వాతావరణం కనిపిస్తుంది. పనివారి సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ కుంభరాశి వారికి గురువు, శని, రాహువు, కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇందులో భాగంగా ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి కుంభరాశి వారు మీ మాటల వల్ల అపార్థాలు, వ్యవసాయ రంగంలో అధికంగా నష్టాలు, లాభాలు రాకపోవడం, సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేయడం లాంటి సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారికి ద్వితీయ భావములో మీనరాశిలో రాహు సంచారం ఉంది. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో దుబారా ఖర్చులు, కొంతమంది వ్యక్తుల వల్ల మీరు వ్యతిరేక ఫలితాలని చవి చూడాల్సి ఉంటుంది. అలాగే అష్టమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆటంకాలు, నిరాశ ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి ద్వితీయ భావంలో రాహువు, అష్టమ భావంలో కేతు దోషం, రాహుకేతు దోషం, కాలసర్ప దోషం కనుక ఈ వీటి యొక్క ఫలితాలు మీరు ఆశించిన ఫలితాలు నిరాశను కలిగించే వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను కుంభరాశి వారికి గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ పరిహారాల కార్యక్రమంలో భాగంగా కుంభరాశి వారు అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి, ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కాళహస్తీశ్వర స్వామిని జ్ఞానప్రసన్న అమ్మవారిని సందర్శించి నమస్కరించుకొని రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు దుర్గా ఆరాధన చేసి రాహుదోషం నుంచి బయటపడండి. గణపతికి పూజలు నిర్వర్తించి కేతు దోషం నుంచి బయటపడండి. అలాగే ద్వితీయ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర స్వామిని సందర్శించండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించి దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. అలాగే చతుర్థ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి గురు చరిత్ర పారాయణం చేసి శనగలు గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ కుంభరాశి వారికి చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు.
ఈ కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసంలో నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. కేవలం నాలుగు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. మరి యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు గ్రహరాజు ఈ నెలంతా కూడా భాగ్యంలో అండ్ దశమ భావంలో, అనగా భాగ్య దశమ భావాల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల, మీన మేషరాశుల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల వంద శాతం సుఫలితాలను అందిస్తాడు అని చెప్పుకోవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది. తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది. ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలకి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఆదాయాన్ని పొందగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభములో అనగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. విద్యార్థులకి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇంటర్వ్యూల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. తండ్రి వారసత్వాన్ని స్వీకరిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో సమాజంలో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి వాటి యొక్క సత్ఫలితాన్ని, విజయాన్ని, ఆ విజయ ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలోనూ మీనంలోనూ ఈ నెలంతా కూడా సంచరిస్తున్నాడు. అనగా భాగ్యరాశి అయినటువంటి మీనరాశిలో ఈయన సంచారం కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందే విధంగా ఉంటుంది. స్త్రీజన సహకారం గల స్త్రీజన సహకారంతో సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కర్కాటక రాశి వారికి నిరాడంబరతను, జన సహకారాన్ని, భగవంతుని ఆశీస్సులను అందిస్తున్నారు. ఈ కేతు సహకారం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఎటువంటి హంగామాలు, ఆడంబరాలు లేకుండా మీరు అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. భగవద్ దర్శనాలను మీరు అందుకోగలుగుతారు. ఈ రకంగా భగవంతుని ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు రక్షణగా ఈ నెలంతా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి సూర్యుడు, గురువు, శుక్రుడు, కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నారు. అలాగే కుజుడు, బుధుడు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కర్కాటక రాశి వారికి. పంచమ దశాధి దశమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి మీ ఆలోచనలు కొన్ని స్పష్టతను ఇవ్వజాలవు, అనగా అస్పష్టతను కలిగి ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమవుతుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు కాస్త అశాంతికి గురి చేసే విధంగా ఈ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది జన సహకారం మీకు ఉండదు, అనగా వారు వ్యతిరేకత మీకు కనిపిస్తుంది. మీకంటే చిన్నవారి యొక్క వ్యతిరేకత, మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు ఇబ్బందికరంగా మారుతాయి. వ్యాపార సంబంధమైన విషయాల్లో పనిభారము, శ్రమ అధికంగా ధనం వ్యయం చేసేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కొన్ని అశుభ వార్తలు మీరు ఈ నెలలో భాగ్య బుధ దోషం వల్ల వినాల్సి వస్తుంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు చవి చూడాల్సి ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనములో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. భాగ్యములో శని అంత శుభ ఫలితాలని ఇవ్వదు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది జనాలతో కూడా మీకు కలహం రావడానికి అవకాశం కనిపిస్తుంది. కనుక జీవిత భాగస్వాముతో, వ్యాపార భాగస్వాములతో, జనాలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో అధికంగా నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భాగ్యములో మీనములో ఈ నెలంతా కూడా రాహు సంచారం ఉంది. విదేశీ వ్యవహారాలు కాస్త వాయిదా పడే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలతో ఉన్నటువంటి సం సత్సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం ఉంది. వ్యాపారాలంతా కూడా కాస్త ప్రతికూలంగా మారే సూచన ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రకంగా కర్కాటక రాశి వారు ఈ కుజుడు, బుధుడు, శని, రాహు వల్ల కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని కష్టాలని మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ కుజగ్రహానికి, బుధగ్రహానికి, శనిగ్రహానికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఇక భాగ్య శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేయండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సీతారామచంద్ర కళ్యాణం నిర్వర్తించండి. శ్రీ లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించి బుధవారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. జన్మరాశిలో సంచరించే కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులను పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.